ఓం గం గణపతయే నమః.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
భరద్వాజర్షి, ఇదేమి అన్యాయం? నేను మీ ఆశ్రమంలోకి రాలేదు. దుర్ధరుడి నగరంలో ఉన్నాను. మీరింత హఠం చేస్తే ఎలాగా? పోనీలేండి, మీరన్నట్టే వెళ్ళిపోతాను. మనోరమను విడిచిపెట్టండి. అందాకా నేను కదలను. బలవంతంగానైనా తీసుకుపోతాను. ఇది మాత్రం నిజం అన్నాడు యుధాజిత్తు. ఓయీ క్షత్రియోత్తమా, తీసుకువెళ్ళు నీకు చేతనైతే. విశ్వామిత్రుడు వసిష్ఠుడి ఆశ్రమం నుంచి నందినీధేనువును తీసుకువెళ్ళినట్టు నువ్వూ నా ఆశ్రమం నుంచి మనోరమను బలాత్కారంగా తీసుకువెళ్ళు, అదీ చూస్తాను అంటూ భరద్వాజుడు ఆశ్రమానికి తిరిగి వచ్చేశాడు. యుధాజిత్తు తన వృద్ధమంత్రి సుబుద్ధితో సంప్రదించాడు. సుబుద్ధి, ఇప్పుడు ఏమి చెయ్యాలో బాగా ఆలోచించి చెప్పు. నాకైతే మనోరమను కొడుకుతో సహా బలవంతంగానైనా సరే లాక్కురావాలని ఉంది. శత్రువు చిన్నపిల్లవాడే కదా అని ఉపేక్షించడం శ్రేయస్కరం కాదు. అది క్షయలాగా పెరిగి చివరికి ప్రాణం తీస్తుంది. ఇక్కడ సైన్యమున్నదా? యోధులున్నారా? నన్ను అడ్డగించేవాళ్లు ఎవరు? సుదర్శనుణ్ణి ఒక్క వేటుకి చంపేస్తాను. మనవడి రాజ్యాన్ని అకంటకం చేస్తాను. ఇక నిశ్చింత, ఇక నిర్భయం. ఈ సాహసోక్తులకు సుబుద్ధి ఆశ్చర్యపోయాడు. సాలోచనగా తన అభిప్రాయం చెప్పాడు. మహారాజా, సాహసానికి ఇది చోటుకాదు. మునిమాటను విన్నావు కదా? విశ్వామిత్రుడి దృష్టాంతం చెప్పాడు. ఆ కథ నీకు తెలీదనుకుంటాను. టూకీగా మనవి చేస్తాను, విను. వెనకటికి విశ్వామిత్రుడనే క్షత్రియుడొకడున్నాడు. గాధిపుత్రుడు, మహాపరాక్రమశాలి, శస్త్రాస్త్ర కోవిదుడు. అపార సైన్యంతో ఒకసారి అడవిలో తిరుగుతూ తిరుగుతూ వశిష్ఠాశ్రమానికి వెళ్ళాడు. పరస్పరం అతిథి మర్యాదలయ్యాయి. వశిష్ఠుడు సైన్యంతో సహా అందరికీ గొప్ప విందు ఇచ్చాడు. కామధేనువు సంతానమైన నందినీధేనువు అనుగ్రహంతో భక్ష్యభోజ్యాదులన్నీ అందరికీ పుష్కలంగా అందాయి. విశ్వామిత్రుడి కళ్ళు నందినీధేనువు మీద పడ్డాయి. ఆ ధేనువును తనకిమ్మని అడిగాడు. దానికి బదులుగా కోటి గోవులనిస్తానన్నాడు. అయినా వశిష్ఠుడు తిరస్కరించాడు. ఇది హోమధేనువు, దీనిని ఇవ్వనుగాక ఇవ్వను. కోటి కాదు, పది కోట్ల గోవులనిచ్చినా సురే దీనిని ఇచ్చేది లేదు అని ఖండితంగా చెప్పాడు. అయితే బలాత్కారంగా తీసుకుపోతానన్నాడు విశ్వామిత్రుడు. నీ ఇష్టం, ప్రయత్నించు అన్నాడు వశిష్ఠుడు.
విశ్వామిత్రుడి ఆజ్ఞమేరకు సైనికులు నందినీధేనువును కట్టువిప్పి లాక్కువచ్చారు. అది వశిష్ఠుడివైపు దీనంగా చూస్తూ, మహర్షీ, నేనేమి తప్పు చేశాను? నన్నెందుకని వీళ్లకి ఇచ్చేస్తున్నావు అని అడిగింది. అమ్మా, నేనివ్వడం లేదు. వీళ్లే బలవంతంగా లాక్కుపోతున్నారు. నేనేమి చేసేది? అసహాయుణ్ణి. పైగా విశ్వామిత్రుడు ఇప్పుడు నాకు అతిథి అన్నాడు వశిష్ఠుడు. నందినీధేనువుకి తనవంతా క్రోధం ఆవేశించింది. క్రూరంగా భీకరంగా అంభారావం చేసింది. రెప్పపాటు కాలంలో ధేనువు రోమకూపాల నుంచి కోట్ల సంఖ్యలో సాయుధులు, సకవచులు అయిన రాక్షసులు ఆవిర్భవించి విశ్వామిత్రుడి సైన్యాన్ని నిరవశేషంగా నాశనం చేశారు. దిక్కుచోచని విశ్వామిత్రుడు ఒక్కడూ ఒంటరిగా బతుకుజీవుడా అని బయటపడ్డాడు. తనను తాను నిందించుకున్నాడు. క్షాత్రబలం అసలు బలమే కాదు, బ్రహ్మబలమే బలం అని ఒక నిశ్చయానికి వచ్చి కారడవులలో ఘోర తపస్సులు చేశాడు. క్షాత్రాన్ని వదిలించుకొని కట్టకడపటికి బ్రహ్మర్షయ్యాడు. ఇది విశ్వామిత్రుడి ఇతిహాసం. యుధాజిన్నరేంద్ర, ఇతణ్ణి దృష్టాంతంగా చెప్పడంలో భరద్వాజుడి ఆంతర్యమేమిటో ఇప్పుడు తెలిసిందా? అందుచేత సాహసం చెయ్యకు. క్షాత్రపౌరుషాలు మహర్షుల దగ్గర చెల్లవు. కాదని బలప్రదర్శన చేశావో వంశనాశనమవుతుంది. త్వరగా బయల్దేరు. ముందు భరద్వాజుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకో. కిమ్మనకుండా మన దారిన మనం క్షేమంగా ఉజ్జయినికి చేరుకుందాం. సుదర్శనుణ్ణి ఇలాగే ఈ ఆశ్రమంలో ఉండనీ. బాలుడు, పైగా నిర్ధనుడు. ఇతడు నీకు చెయ్యగలిగిన అవకారం ఏనుంది కనక? అనాథ దుర్బల శిశువుల పట్ల వైరం వహించడం శుద్ధ దండుగా. ఎవరైనా విన్నా హర్షించరు. రాజేంద్ర, ఈ జగత్తంతా దైవాధీనం. మనం సర్వత్రా దయామయులమై ఉండాలి. ఈర్ష్యపడకు. పడి చెయ్యగలిగింది లేదు. ఏది జరగాలనుకుంటే అది జరుగుతుంది. దైవయోగం కలిసి రాకపోతే వజ్రాయుధం కూడా గడ్డిపరకవుతుంది. కలిసివస్తే గడ్డిపరకైనా వజ్రాయుధమవుతుంది. కాలం కలిసివస్తే కుందేలు పిల్ల బెబ్బులిని చంపుతుంది. గడ్డిదోమ ఏనుగును చంపుతుంది. అందుచేత ఓ మేధావి, సాహసం చెయ్యకు, నా మాట విను, హితం చెప్పాను. జనమేజయ, సుబుద్ధి చేసిన ఈ ఉపదేశంతో యుధాజిత్తు కళ్ళు తెరిచాడు. బుద్ధిగా వెళ్ళి భరద్వాజుడికి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుని ఉజ్జయినికి తరలిపోయాడు. మనోరమ మనస్సు కుదటపడింది. సుదర్శనుడు మునిబాలకులతో కలిసి నిర్భయంగా సంచరిస్తూ, క్రీడిస్తూ, విద్యలభ్యసిస్తూ దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. ఒకరోజున ఒక మునిబాలకుడు ఆటల సందడిలో విదల్లుణ్ణి చూసి క్లీబా అని నపుంసకా గట్టిగా అరిచి సంబోధించాడు. అతన్ని పిలవాలనిగాని, అవమానించాలనిగాని, ఏదో పని చెప్పాలనిగాని మునిబాలకుడి ఉద్దేశం కాదు. ఆటలో ఆటగా మనిషి కనపడ్డాడుగదా అని అరిచాడంతే. విదల్లుడి కదలికల్లో కనిపించే సుకుమారత బహుశా మునిబాలకులకు ఈ చనువిచ్చి ఉంటుంది. సుదర్శనుడు ఈ పదం విన్నాడు, క్లీబా.
అందులో మొదటి అక్షరాన్ని అనుస్వారం చేర్చి ధారణ చేశాడు. మళ్లీ మళ్లీ అదే అదే మనసులో జపించాడు. అది మంత్రబీజం. మహారాజ కామరాజాఖ్య బీజాక్షరం. భావియోగమో బాల్యచాపల్యమో సుదర్శనుడు తదేక దీక్షగా జపించాడు. జపిస్తూనే క్రీడిస్తున్నాడు, జపిస్తూనే నిద్రిస్తున్నాడు. సర్వకాల సర్వావస్థలలోనూ క్లీం బీజాక్షర మహాజపం కొనసాగిస్తున్నాడు. అది మంత్రసారమనిగాని బీజాక్షరమనిగాని తెలియదు. మనసులో పడింది, ఎందుకు పడిందో అలా జపిస్తున్నాడంతే. ఆ మంత్రజపానికి రిషీలేదు, ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు, ఏమీ లేదు. అప్రయత్నంగా నిరంతరంగా జపం సాగిపోతోంది. రాకుమారుడికి పదకొండేళ్ల వయసు వచ్చింది. మునులు అందరూ కలిసి ఉపనయం జరిపించారు. వేదాభ్యాసం చేయించారు. ధనుర్వేదం నేర్పారు. నీతిశాస్త్రం నేర్పారు. ఇంకా చాలా శాస్త్రాలు చెప్పారు. అతడికి అన్నీ క్షణంలో కరతలామలకం అవుతున్నాయి. మంత్రాక్షర బలం అటువంటిది. ఒకరోజున ఏకాంతంలో సుదర్శనుడికి దేవి ప్రత్యక్షమయింది. రక్తాంబరధారిణి, రక్తవర్ణ, రక్త సర్వాంగభూషణ, గరుడవాహనం మీద వైష్ణవీశక్తిగా దర్శనమనుగ్రహించింది. సుదర్శనుడు ప్రసన్నవదనుడయ్యాడు. పేరు సార్థకమైంది. యథావిధిగా మాతృసేవ చేసుకుంటూ సుదర్శనుడు ఆశ్రమ ప్రాంతాలలో, త్రికూటగిరి శిఖరాలపై, లోయలలో, గుహలలో, సెలయేరులలో, నదీతీరంలో క్రీడిస్తూ సంచరిస్తున్నాడు. ఆ సర్వ విద్యార్థ తత్వవేత్తకు ఒకరోజున నది ఒడ్డున ఒక దివ్య ధనుస్సు దొరికింది. రత్నాల్లా మెరిసిపోతున్న ములుకులతో శిలాకఠినమైన బాణాలున్న తూణీరము అంటే అంబుల పొది దొరికింది. వజ్రకవచమూ దొరికింది. ఇవన్నీ ఆ యువకుడికి దేవీప్రసాదాలు.